రేపు నువ్వు తీసుకునే నిర్ణయం, రేపు నువ్వు చేయబోయే పని, అది ఎవరికి నచ్చినా నచ్చకపోయినా దేవుడికి భయపడి, దేవునికి లోబడి, దేవుడి కొరకు ఆ పని చేయాలి, ఆ నిర్ణయం తీసుకోవాలి. అలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు నీ జీవితం ఎలా ఉంటుందో తెలుసా? ఈ రాత్రంతా ఆలోచనతో ఉంటాయి. ఈ రాత్రంతా నువ్వు ఆలోచనతో నువ్వు పోరాడుతూ ఉంటావు. అనేకమైన ఆలోచనలు వస్తూ ఉంటాయి. రేపు నేను చేయబోయే పని, రేపు నేను తీసుకుపోయే నిర్ణయం కుటుంబ సభ్యులు అంగీకరిస్తారా? భర్త అంగీకరిస్తాడా? భార్య అంగీకరించుద్దా? బిడ్డలు అంగీకరిస్తారా? సమాజం అంగీకరిస్తుందా? ఒకవేళ నేను ఆ నిర్ణయం అలా తీసుకుంటా, ఒకవేళ నేను ఆ పని అలా చేస్తే మరి నాకు ఎలాంటి పరిస్థితులు ఏర్పడతాయి? ఎలాంటి ఆలోచనతో నీ జీవితంలో ఏదో ఒక సందర్భంలో, ఏదో ఒక పరిస్థితిలో గడపాలి. అటువంటి పరిస్థితులు వస్తాయి. జాగ్రత్తగా గమనించిన ప్రియబిడ్డలారా, abraham గారికి కూడా అదే పరిస్థితి వచ్చింది. దేవుడు abraham తో మాట్లాడి, నువ్వు ప్రేమించుచున్న నీకు ఒక్కగానే ఒక్క కుమారుడైన ఇస్సాకును నేను చూపించబో ప్రాంతంలోకి నువ్వు వెళ్ళి బలిగా అర్పించు అన్నప్పుడు జాగ్రత్తగా గమనించిన ప్రియబిడ్డలారా, abraham కి ఆ రాత్రి కొడుకు మీద ప్రేమ. జాగ్రత్తగా గమనించిన ప్రియబిడ్డలారా, కొడుకు కావాలా, దేవుడు కావాలా? అలాగే భార్యకు చెప్పకుండా చేయాలా, భార్యకి చెప్పి చేయాలా? ఒకవేళ నేను ఇలాంటి నిర్ణయం తీసుకుంటే రేపు నన్ను సమాజం ఎలా చూస్తుంది? ఇలాంటి ఆలోచనతో ఆ రాత్రంతా గడిపి ఉంటాడు. జాగ్రత్తగా గమనించిన ప్రియులారా, ఆ రాత్రంతా ఎటువంటి ఆలోచనతో అతడు గడిపినప్పటికీ తెల్లవారినప్పటికీ జాగ్రత్తగా గమనించిన ప్రియులారా, అక్కడ ఆది కాండము 22వ అధ్యాయము 12వ వచనంలో మనం చక్కగా చూడవచ్చు. నీవు దేవునికి భయపడువాడు అని ఇందువలన నాకు కనబడుచున్నది. జాగ్రత్తగా గమనించండి. ఆ రాత్రంతా అతడు ఎటువంటి ఆలోచనలో గడిపినప్పటికీ తెల్లవారినప్పటికీ దేవునికి భయపడి దేవునికి లోబడి ఒక మంచి నిర్ణయం తీసుకున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
జాగ్రత్తగా గమనించిన ప్రియబిడ్డలారా, ఈరోజు నువ్వు ఏ పరిస్థితులు గుండా వెళ్తున్నావో నాకైతే తెలియదు, కానీ ఎలాంటి రాత్రులు నువ్వు ఎన్నో గడిపి ఉంటావు. నా బిడ్డను ఎలా చదివించుకోవాలి, నా పిల్లలకి ఎలా వివాహం చేయాలి, ఈ అప్పుల నుంచి బయట ఎలా పడాలి, ఎలాంటివి ఆలోచనతో పగలు, మధ్యాహ్నం, సాయంత్రం, రాత్రి ఇలా గందరగోళంగా నువ్వు ఉంటున్నావేమో. అయితే ఈరోజు మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనము దేవుని కొరకు తప్పనిసరిగా మన ఆత్మీయ జీవితానికి మేలు కొరకు తప్పనిసరిగా సమాజము ఏమి అనుకున్నా పట్టించుకోకుండా, కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు, స్నేహితులు ఎవరు ఏమి అనుకున్నా వాటన్నిటిని పట్టించుకోకుండా దేవుడికి భయపడి తప్పనిసరిగా మనము వాక్యానుసారంగా, ఆత్మానుసారంగా కొన్ని నిర్ణయాలు తీసుకోవాలి. వాటిని బట్టి మీ యొక్క ఆత్మీయ జీవితము చాలా ఉన్నతంగా ఉంటుంది. వాటిని బట్టి దేవుని యొక్క నామం మహిమపరచబడుతుంది. జాగ్రత్తగా గమనించిన ప్రియమిట్లారా, అలాంటి పరిస్థితులు నీకు వచ్చినప్పుడు నువ్వు దేవునికి భయపడి నిర్ణయం తీసుకోవడానికి నువ్వు సాహసం చేయాల్సి వచ్చింది. కొన్ని సందర్భాల్లో త్యాగం చేయాల్సి వచ్చింది. జాగ్రత్తగా గమనించిన ప్రియమిట్లారా, ఇది మనందరికీ పరీక్ష. దేవుడు కావాలనుకున్నప్పుడు, ఆత్మీయంగా మనం ఎదగాలనుకున్నప్పుడు మనము కొన్నిటిని వదులుకోవాల్సి వచ్చింది, కొన్నిటిని ఎదుర్కోవాల్సి వచ్చింది, కొన్నిటిని మర్చిపోవాల్సి వచ్చింది, కొన్నిటిని భరించవలసి వచ్చింది. జాగ్రత్తగా గమనించిన ప్రియులారా, అనేకమైన ప్రతికూల పరిస్థితులు గుండా వెళ్ళవలసి వచ్చింది. వాటన్నిటినీ మనము పక్కన పెట్టి దేవుడు కొరకు, దేవుడికి లోబడుతూ, దేవునికి భయపడుతూ, జాగ్రత్తగా గమనించిన ప్రియమిట్లారా, ధైర్యం చేసి, సాహసం చేసి ఒక నిర్ణయం తీసుకొని, ఆ నిర్ణయము ఎలా ఉండాలి అంటే దేవుడికి నచ్చేటట్టుగా ఉండాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. జాగ్రత్తగా గమనించిన ప్రియమిట్లారా, ఈ రాత్రి నువ్వు ఎలా గడపబోతున్నావు? గడిచిన దినాలన్నీ నీకు అనేకమైన ఆలోచనలు ఉండి ఉండవచ్చు. జాగ్రత్తగా గమనించిన ప్రియమిట్లారా, మనం దారిలో వెళ్తున్నప్పుడు ఏదైనా ముళ్ళు కనిపించింది అనుకోండి, తొక్కుకుని వెళ్తామా? తొక్కుకుని వెళ్ళాం, పక్కకు తప్పుకుని వెళ్తాం. లేకపోతే దాన్ని తీసి పారవేసి మనము మన మార్గంలో వెళ్తాం. అది కంటికి కనిపించింది కాబట్టి పక్కకన్నా తప్పుకుని వెళ్తాం, లేకపోతే దాన్ని తీసుకుని పక్కన పారేసి మనము మన మార్గంలో వెళ్తాం. అలా కంటికి కనబడని ముళ్ళు లాంటివి ఉన్నాయనుకోండి, వాటి విషయంలో మనం ఏమైనా చేయగలుగుతామా? ఏమీ చేయలేము. అది మనకు గుచ్చుకోవచ్చు, గుచ్చుకోకపోవచ్చు. ఒకవేళ జాగ్రత్తగా గమనించిన ప్రేమికులారా, కంటికి కనబడని శత్రువుతో మనం పోరాడుతున్నాం కాబట్టి జాగ్రత్తగా గమనించండి. దినదినము మనకు సాతానుతో పోరాటం కాబట్టి వాటి అన్నిటిని మనం జయించాలి అంటే ఎప్పటికప్పుడు ఆత్మీయ పరిపక్వత కొరకు, ఆత్మ ఎదుగుదల కొరకు, సాతాన్ని జయించుట కొరకు, దేవుని కొరకు మనము కొన్నిటిని ఎదుర్కోవాల్సి వచ్చింది, కొన్నిటిని వదులుకోవాల్సి వచ్చింది, కొన్నిటిని భరించవలసి వచ్చింది, కొన్నిటిని తట్టుకుని నిలబడవలసి వచ్చింది. ఇలా ఏది అయినప్పటికీ మనం తీసుకునే నిర్ణయము, మనం వేసే అడుగు అది దేవునికి అంగీకారంగా ఉండాలి. అప్పుడే జాగ్రత్తగా గమనించి ప్రేమికులారా, నువ్వు ధన్యుడివి, ధన్యురాలు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. జాగ్రత్తగా గమనించిన ప్రేమికులారా, యాకోబు కూడా ఆ రాత్రంతా దేవుడితో పెనుగులాడాడు. పరిస్థితి అలా వచ్చింది. జాగ్రత్తగా గమనించిన ప్రేమికులారా, భక్తులందరూ జాగ్రత్తగా గమనించిన వారి పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ, వారి సమస్యలు వేదనలు ఎలా ఉన్నప్పటికీ జాగ్రత్తగా గమనించిన ప్రేమికులారా, వారందరూ దేవుని దగ్గర కనిపెట్టినారు, దేవుని దగ్గరకు వచ్చి మొరపెట్టినారు. జాగ్రత్తగా గమనించిన ప్రేమికులారా, ఈ రాత్రి దేవుడు నీతోనే సూటిగా మాట్లాడుతున్నాడు. జాగ్రత్తగా గమనించిన ప్రేమికులారా, నీతోనే సూటిగా మాట్లాడుతున్నాడు. వాక్యం అర్థమవుతుందా? పరిస్థితులు అర్థమవుతున్నాయా? నీ కుటుంబ పరిస్థితి అర్థమవుతుందా? నీ ఆత్మీయ పరిస్థితి ఎలా ఉందో అర్థమవుతుందా? నీ యొక్క శరీర సంబంధమైన పరిస్థితి ఎలా ఉందో అర్థమవుతుందా? జాగ్రత్తగా గమనించిన ప్రేమికులారా, ఆత్మీయంగా ఎదగటం కొరకు, దేవుళ్ళు ఎదగటం కొరకు జాగ్రత్తగా గమనించిన ప్రేమికులారా, నువ్వు శారీరకంగా, మానసికంగా, భౌతికంగా, ఆర్థికంగా, ఆధ్యాత్మికంగా అన్ని విషయాల్లో నీ నిర్ణయాలు ఎలా ఉండాలంటే దేవునికి లోబడే విధముగా, దేవునికి భయపడి, దేవునికి ఇష్టానుసారంగా ఉండాలి. అలాంటి విధానమైన జీవన విధానం, ఆత్మీయ జీవన విధానం నీలో కనబడినప్పుడే దేవుడు నీ పక్షాన ఉంటూ తగిన కాలమందు నీ జీవితంలో చేయవలసిన వాటన్నిటిని ఆయన చేసి చూపిస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఈరోజు వాక్యం విషయం నీవు గమనించవలసిన విషయం ఏంటంటే, దేని కొరకు నువ్వు దిగులు చెందుతున్నావు, దేని కొరకు నువ్వు ఆలోచనలో ఉన్నావు, దేని కొరకు నువ్వు వేదన పడుతున్నావు, అదేంటో నీకు తెలుసు, నీ మనస్సాక్షికి తెలుసు, దేవునికి తెలుసు. ఆ పోరాటం నీదే. జాగ్రత్తగా గమనించిన ప్రియమిట్లారా, ఇలాంటి పరిస్థితులు అనేక మంది క్రైస్తవులకు వచ్చి ఉండవచ్చు. జాగ్రత్తగా గమనించిన ప్రియమిట్లారా, నిత్యము ఆలోచనతో పోరాటం, ఆ యొక్క సమస్య నిమిత్తము ఆలోచనలు, ఆ యొక్క వ్యాధి నిమిత్తము ఆలోచనలు, ఆ యొక్క పరిస్థితి నిమిత్తము ఆలోచనలు, ఆ ఆలోచనలతోనే నువ్వు నీ జీవితం అంతా గందరగోళం. జాగ్రత్తగా గమనించిన ప్రియబిడ్డలారా, కొన్ని సందర్భాల్లో దేవుడు కావాలా, కుటుంబం కావాలా. కొన్ని సందర్భాల్లో దేవుడు కావాలా, ఆరోగ్యం కావాలా. కొన్ని సందర్భాల్లో దేవుడు కావాలా, ఆశీర్వాదం కావాలా. ఇలాంటివి అనేకమైనవి పరిస్థితులు ఏర్పడతాయి. కానీ ఒకానొక పరిస్థితి ఎలా ఉన్నప్పటికీ ముందుగా నువ్వు కోరుకోవాల్సింది ఏంటి అంటే, పరిస్థితి ఎలా ఉన్నా నువ్వు కోరుకోవాల్సింది ఒకటే, దేవుడు కావాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. జాగ్రత్తగా గమనించు ప్రియబిడ్డలారా, నీ సొంత ఇంటి వారి కన్నా, నీ సొంత బిడ్డల కన్నా, నీ సొంత భార్య, నీ సొంత భర్త కన్నా, జాగ్రత్తగా గమనించు. అవసరమైతే నీ ఆరోగ్యం కన్నా, నీ సౌందర్యం కన్నా, నీకు ఏదైతే ఉందో వాటన్నిటికన్నా జాగ్రత్తగా గమనించు ప్రియబిడ్డలారా, దేవుడు కావాలని నువ్వు కోరుకోవాలి. అటువంటి పరీక్షలు కూడా నీ జీవితంలో, abraham గారి జీవితంలో ఎదురైనట్టు కూడా కొన్ని సందర్భాలు నీ జీవితంలో వస్తాయి. కాబట్టి నువ్వు ఏ విధమైన పరీక్షను ఎదుర్కోబోతున్నావో, ఏ విధమైన పరీక్షలో ఉన్నావో, ఏ విధమైన సమస్యలు కూడా అయితే వెళ్తున్నావో నాకైతే తెలియదు. కానీ దేవుడికి లోబడి, దేవునికి భయపడి, దేవుని కొరకు సమస్తము విడిచిపెట్టి నువ్వు దేవుని కొరకు మంచి నిర్ణయం తీసుకుని ఒక అడుగు ముందుకు వేసినట్లయితే దేవుడు నీ కొరకు ఏం సిద్ధపరిచాడో, దేవుడు నీకేమి ఇవ్వబోతున్నాడో, దేవుడు నీ పక్షాన్ని ఏ కార్యం చేయబోతున్నాడో నువ్వు చూడగలుగుతావు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.